హాయ్ అండి, ఈరోజైతే ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి ఫిష్, ఇదిగోండి ముక్కలన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టేసాను నిన్న. ఈరోజు ఫ్రై చేస్తాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను, ఫ్రై చేస్తాను అన్నమాట. రండి, ఆయిల్ పెట్టాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఆయిల్ హీట్ ఎక్కువ కదా, ఇంకొక ముక్క వేస్తానండి. ఈ నాలుగు, ఇంకొక నాలుగు వేసుకుందాం. తర్వాత ఇవి అలాగా టైం పడుతుంది కనుక మనకి చారు పెట్టాను. ఈరోజైతే ఫిష్ ఫ్రై చేసి చారు అండి. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? ఈరోజు కూడా మేము టిఫిన్ కూడా ఏం చేసుకోలేదు, ఎందుకంటే రాత్రి గారెలు వేసాం కదా, అవి ఉన్నాయి, అవి తినేసారు. అందుకే ఏం టిఫిన్ చేయలేదు. గారెలు తిన్న వాళ్ళు తిన్నారు, అని అయితే ఏం తినలేదు నాన్నబాబు. ఒక ఫ్రై చేసేస్తే భోజనం చేసేస్తుందండి. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? మీరు టిఫిన్ చేసుకున్నారా ఈరోజు? దీపావళి ఎలా జరుపుకున్నారు? మేమైతే దీపావళికి సామాన్లు కాల్చుకుని ఏ చంటి పిల్లలు లేరు కాల్చుకుని కూడా. మా మనవలు ఉన్నా కూడా కొనమని ఎప్పుడూ అనలేదండి. మా పిల్లలు ఎప్పుడు కూడా కొనమని అనలేదు. అలాగే వాళ్ళు కూడా ఎప్పుడు కొనమని అనరు, అవి చూడరు కూడా, లోపలే ఉంటారు. అదే పిల్లలు అలా ఉంటారనమాట. కొంతమంది పిల్లలు కొనమని ఏడుస్తారు, కానీ మా పిల్లలు ఎప్పుడు కూడా మేము కూడా కొనలేదండి చిన్నప్పుడు. మనం కాసేపు దీన్ని అలాగా పక్కకు మూత పెట్టుకుందామండి, ఎందుకంటే మొత్తం పెట్టకుండా కొంచెం ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగోండి, తిరిగేద్దామండి జాగ్రత్తగా. దీనికి అన్నీ ఉప్పు, కారం, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అన్నీ కలిపి నిమ్మరసం పిండి దీనికి కలిపి పెట్టేసాను అన్నమాట. ముందు రోజు బాగా అలా పెట్టేసుకుంటే చికెన్ అయినా ఏదైనా బాగుంటుంది ఫ్రైకి. ఇదిగోండి చేపలు ఎగుతున్నాయి. ఇంకా ఇక్కడ చారు మరుగుతుంది కదా. ఈరోజు అయితే చారు, చేపల ఫ్రై. ఒకసారి మనం ఇలాగ నెమ్మదిగా మనం తిరగేస్తాం. వేగిపోయాయండి. మనం ఇప్పుడు తీసేసుకుందాం.
ఇవి మనం తీసుకుని మళ్ళీ ఇంకొక 5 ముక్కలు ఉన్నాయి, అవి కూడా వేపేస్తాం. చారులో మూత పెడతాను. టైం పడుతుందండి చేపలు వేగడానికి. ఇంకో ఇది ఇంచుమించు 4 నిమిషాలు వేగింది. ఇలా మనం తీసేసుకుని ఇప్పుడు మనం మళ్ళీ ఇంకొక 4 ముక్కలు వేసుకుందాం అండి. లేకపోతే 3 ముక్కలు వేస్తాం. మూడే పడతాయి, ఇంకో 2 తర్వాత వేస్తాం. ఒకసారి మనం తిప్పుకుందాం. పెద్ద చేప మనం చూసారా చక్కగా. ఈ 3 తీసుకున్నాక ఇంకొకటి ఉంది, ఇంకో 2 ముక్కలు ఉన్నాయండి, అవి కూడా వేపేస్తాను. ఇదిగోండి, ఇవి కూడా వేగిపోయి మనం తీసేసుకుందాం. ఇది కూడా తీసేస్తున్నాను. ఇది కొంచెం వేగనిద్దామండి. ఇంకొక 2 ముక్కలు ఉన్నాయి, అవి కూడా వేసేస్తాను. వేస్తాను రాత్రి సాయంత్రం. ఇంకో ఇప్పుడు ఆకండి. ఇదిగోండి, 2 ముక్కలు మిగిలినవి వేసేసాను. ఇదిగోండి, మొత్తం అయిపోయింది కదా. కొంచెం కరివేపాకు కూడా మనం వేసేసుకుంటే, పచ్చిమిర్చి కూడా వేసాను, తీసేసుకుందాం. అయిపోయిందండి, తీసేసుకుందాం. ఇదిగోండి, చేపలు ఫ్రై చేశాను. ఇదిగోండి, వేడివేడి చారు, వేడివేడిగా చారు పొగలు వస్తుంది, వేడివేడి రైసు. ఇదిగోండి, ఇది ఫిష్ పులుసు అన్నమాట అండి. ఈరోజు ఫ్రై చేశాను. ఇగో ఫిష్ ఫ్రై చూసారు కదా, అంత కలర్ఫుల్గా ఉందో. ఆనియన్స్, మిర్చి అన్నీ కరివేపాకు వేసి చేశాను. ఈరోజు మా లంచ్ అయితే ఇలా చేసుకున్నాం అన్నమాట. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్లు కొంతమందికి రీచ్ అవుతుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ చేపల ఫ్రై ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాం. ఇప్పుడు నానిబాబుకి భోజనం పెడదామండి.